సిద్దిపేటకు చెందిన వ్యాస మహర్షి యోగా సొసైటీ ఆధ్వర్యంలో వినూత్న కార్యక్రమాన్ని చేపట్టారు. ఆరోగ్యాన్ని పెంపొందించేందుకు, దీర్ఘకాలిక వ్యాధుల్ని దూరం చేసేందుకు మట్టి స్నానాన్ని నిర్వహించారు. ఈ మట్టి స్నానం ద్వారా ఎన్నో ఉపయోగాలు ఉన్నాయని సొసైటీ ట్రైనర్ తోట అశోక్ తెలిపారు. ప్రకృతి చికిత్సలో ఇదొక భాగమని ఆయన అన్నారు. ఇరవై రకాల వనమూలికలు తెచ్చి ఒక మట్టితో కలిపి తద్వారా మట్టిని ఒంటికి పట్టుకోవడం వల్ల ఎన్నో రోగాలు నయమవుతాయని పేర్కొన్నారు తోట అశోక్.
ఆరోగ్యమే యోగా చేద్దాం, యోగా చేద్దాం.
బాత్ అనగా మట్టి స్నానం. ఈ యొక్క మట్టి స్నానం ఈరోజు సంబంధించింది కాదు, ఎన్నో సంవత్సరాల నుంచి మన యొక్క జీవన విధానంలో ఒక భాగంగా ఉంది. ముఖ్యంగా నేచురోపతి విధానంలో మట్టి స్నానానికి చాలా ప్రముఖమైనటువంటి పాత్ర ఉంది. మనిషికి మరియు మట్టికి విడదీయరాని సంబంధం ఉన్న విషయం మనకు తెలిసిందే. అయితే ఈ మడ్ బాత్ చేయడం కోసం ప్రత్యేకమైనటువంటి మట్టి తీసుకొని దానిలో వివిధ రకాలైనటువంటి ఔషధాలను కలపడం జరుగుతుంది. ఆ తర్వాత వీరికి ఒక లేపనంగా పోసిన తర్వాత ఒక గంట పాటు ఉంచుతాం. తర్వాత ఆ గంట తర్వాత స్నానం చేస్తారు. దీనివల్ల శరీరంలో ఉన్నటువంటి చెడునంతా కూడా తొలగించడానికి ఉపయోగపడుతుంది. అదేవిధంగా చర్మ సంబంధ వ్యాధులు దూరం అవుతాయి. కీళ్ళ నొప్పులు, డయాబెటీస్, హై బీపీ ఇలా ఎన్నో రకాలైనటువంటి